ప్రభా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను నీ కృపగల హస్తాలలో భద్రపరిచి మీ జ్ఞానమునిచ్చి ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి నేర్పించండి ప్రభా. ప్రతి వారు కూడా ఏదో రాజరికాన్ని కోరుకుంటూ ఉన్నారు. ప్రవక్తగా కావాలి అనే ఆలోచనలు లేవు. ఆ దినమున దేశానికి ప్రవక్త ఒక్కడైనట్టు ఈ రోజున ఆ రోజున దేశానికి రాజు ఒక్కడైనట్టు ఆ రోజున దేశానికి రాజు ఒక్కడైనా నశించిపోతాడు. ప్రవక్త ఒక్కడైనా నాశనంలో నుండి జీవంలోకి నడిపిస్తాడు. ప్రియులారా, దేవుని యొక్క మాటలు ప్రజలకు చెప్పి వారి మీదకొచ్చే శాపం, వారి మీదకొచ్చే దేవుని ఉగ్రత, శిక్ష నుండి తప్పిస్తూ ఉంటాడు. రాజు ఏం చేయగలడు? రాజు వారు విధించిన చట్టాలు, వారు విధించిన విధులను చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలమందు ప్రభు పిల్లలైన మనము ప్రవక్తగా నన్ను మార్చు ప్రభా, నన్ను ప్రవక్తగా మార్చండి. దేశంలో ప్రజలకు క్షేమం కలుగు రీతిగా నీ సన్నిధిలో నిలబడి నీ బలము చేత ప్రజలతో మాట్లాడుటకు నాకు కృప దయచేయమని ప్రభుల వారిని వేడుకుందాం. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ప్రియులారా, దయచేసి గమనించాలి. రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రవక్త చెప్పాడు, ఈ లోయలో మీరు గోతులు త్రవ్వండి, నీళ్లు పడతాయి, వస్తాయి. యెహోవా నాకు ఆ మాట సెలవిచ్చాడు. వర్షం కానీ గాలి కానీ రాకపోయినా నీళ్లు ఖచ్చితంగా వస్తాయి. మీరు మీ మందలు మీ పశువులు త్రాగటకు ఈ లోయ నీళ్లతో నిండిపోతాదని చెప్పాడు. పద్దెనిమిదవ వచనంలో, ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగిస్తాడు. మీరు ప్రాకారము గల ప్రతి పట్టణమును, రమ్యమైన ప్రతి పట్టణమును కొల్లబెట్టి మంచి చెట్ల నెల్ల నరికి నీళ్ల బావులన్నింటినీ పూడ్చి సమస్తమైన మంచి భూములను నీళ్లతో నిరిపివేయుదురు అన్నాడు.
ఉదయాన నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండిపోయాది. ప్రవక్త చెప్పిన మాట ఉదయము నైవేద్యము అర్పించు సమయానికి వారు ఎన్ని గోతులు తవ్వారో ఆ లోయలో అన్ని గోతుల్లో నుండి కూడా నీళ్లు రావడం ప్రారంభించాయి. ఆ నీళ్లు ఎదోము మార్గము గుండా ప్రవహించడం ప్రారంభించాయి. ప్రియులారా, గమనించాలి, ప్రజలు పశువులు ఆ నీళ్లు త్రాగారు. దయచేసి గమనించాలి, దేవుడు ఎంత గొప్ప అద్భుతకరుడు. ఆయన భూమి మీద ప్రజల మధ్యలో ఏ కార్యం చేసినా ప్రభుల వారికి అది అల్పమే, అది ఆయనకు ఘనమైందేమీ కాదు, ఆయనకు శక్తివంతమైనదేమీ కాదు, శక్తి శక్తి లేనిదేమీ కాదు. ప్రతి ఒక్కటి ప్రభు చేయ శక్తిమంతుడే. ఈ రోజున ప్రభు పిల్లలుగా నేనైనా మీరైనా అంత గొప్ప దేవుణ్ణి మనము నిర్లక్ష్యం చేయకూడదు. లోక సంబంధమైనటువంటి సుఖ సంతోషాల వైపు చూసి దేవుని సన్నిధిని పోగొట్టుకోకూడదు. చాలామంది ఇప్పటికే వారికున్న హోదాలను చూశారు. ఒక ఆయన మాట్లాడుతూ అంటాడు, నా ఫైనాన్స్ స్టేటస్ మీకు తెలుసా? అసలు డబ్బు లెక్క పెట్టడానికి వీలు కాలేదు. మిషన్లతో లెక్కబెట్టి నేను అవన్నీ సంచుల్లో వేసి పెడుతూ ఉన్నాను అని చెప్పాడు. మీకెంత వస్తుంది అని నేను చెప్పాను. నాకు మిషన్ అక్కర్లేదు, నాకు ప్రభువే నా మిషన్. నేను బ్రతకటానికి ఎంతో, లేక నేను పని చేయటానికి ఎంతో, ఆ కృపగల దేవుడు నా కుటుంబాన్ని పోషించటానికి ఎంతో, నాతో కూడా ఎవరైనా సహవాసం ఉండి పనిచేసేవారుంటే వారికి ఎంతో అది దయచేస్తాడు ఆయన. నేను మూటలు కట్టి దాచుకునేంత పరిస్థితి నాకు లేదు. దయచేసి గమనించాలి. చాలామంది ధనాన్ని బినామీల పేరుతో బ్యాంకుల్లో, బినామీల పేరుతో భూములు ఇలాగా ఎంతో దాచుకుంటూ ఉన్నారు. అయ్యా, దాచుకోవాల్సింది నీ ఆత్మీయతయ్యా.
ఆత్మీయతను పోగొట్టుకొని అవసరం లేని ధనాన్ని, అవసరం లేని భూములను, భోగభాగ్యాలను పంచుకుంటావా, సంపాదించుకుంటావా? వీటిని దాచుకుంటావా? ఎంతసేపు దాచుకుంటావు? నీవు దాగేంతవరకు దాచుకుంటావు. నీవు దాగడం అంటే ఒక్క రోజున నిన్ను కనిపించకుండా కప్పిపెట్టేస్తారు తెలుసా? అంతవరకే దాచుకుంటావు. ఈ మధ్యన ఒక ఆయన భూమి తగాదా వచ్చినప్పుడు ఆ ఆ భూమి భూమి గల వ్యక్తి ఆ పేపర్ని పడుకునేటప్పుడు తన నడుముకు కట్టుకొని పడుకుంటున్నాడు అని చెప్పారు. ఎన్ని రోజులు ఆ కాగితాలను నడుము కట్టుకుంటాడు? చచ్చిన తర్వాత ఎవడో ఒకడు ఆ కాగితాల్ని లాగేసుకుంటాడు. ప్రియులారా, ఎంతోమంది లాకర్సు, బ్యాంకులు, బినామీలు ఈ రీతిగా వాడుతూ ఉన్నారు. సేవకులారా, ఆలోచించండి. దేవుని పక్షాన నిలబడి ప్రజలకు విడుదల, విమోచన ప్రకటించండి. అంతేగాని మనము లోకం పక్కన నిలబడి ప్రజల దగ్గర సొమ్ము ఆర్జించటానికి ప్రయత్నం చేయకండి. మనము ఇబ్బందుల్లో పడతాం. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: యుద్ధము చేయుటకు రాజులు వచ్చి ఉన్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారిని అందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దులను పిలి నిలిచిరి. మోయాబీయులకు యుద్ధ వార్త తెలిసాది. ఈ యుద్ధ వార్త తెలిసినప్పుడు అల్పులేమి ఘనులేమి ప్రతి వారిని కూడా ఆయన సమకూర్చి దేశపు సరిహద్దుల్లో నిలబెట్టాడు. యుద్ధం చేయటానికి సైన్యం అవసరం, కానీ అల్పులు ఘనులు ఇలాంటి వారిని పెట్టారు. నేను అక్కడక్కడ కూడికలకు వెళ్ళాను. వెళితే చాలామంది ఆ కూడికల్లో ట్యాగులు వేసుకొని నిలబడి ఉంటారు, వాకీ టాకీలు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఒక ఆయన నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకొక ఆయన ఆ వాకీ టాకీలో అంటాడు, అన్నా బాదాం పాలు ఉందా అని అడుగుతూ ఉన్నాడు. దయచేసి గమనించాలి, మీటింగ్స్లో వాకీ టాకీలు అవసరమా? బాగా వినాలి. అంత భారీ ఎత్తున మీరు కూటాలు జరిపిస్తూ ఉన్నారా? లక్షల మంది మీ దగ్గరికి వస్తున్నారా? ఆ వారి ప్రజలను కంట్రోల్ చేయటానికి, లేక పిఏ సిస్టమ్ కంట్రోల్ చేయటానికి, లేక ఆ డిజిటల్ కెమెరాలు, ఆ బోర్డులు సరిచేయటానికి వారికి అవసరం. ఐదు వందల మంది లేరు. అయినా షోలు, వాకీ టాకీలు నడుములో చిక్కుకోవడం, అప్పుడప్పుడు దాన్ని తీసి ప్రజల ముందు చేతులు చాపుతూ మాట్లాడడం, ఇవన్నీ అవసరమా? ఎవరు వీళ్ళు? అయోగ్యులు. బైబిల్ చెప్తాది, మోయాబు రాజు ఏం చేశాడంటే, అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనుము కొనుము కొనగల వారిని అందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిపారు. అందరూ కూడా ఆయుధాలు ధరించుకున్నారు. ఏ ఆయుధం ఎలాగో ఉపయోగించుకోవాలనో తెలియదు. అల్పులు పాపం, ఘనులు పాపం, సైనికులు కాదు. సైన్యానికి నేర్పరితనం ఉంటుంది. వీరిని అందరినీ తీసుకొచ్చి మోయాబు రాజు నిలబెట్టాడు. ఉదయకాలమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతల నీళ్లు మోయాబీయులకు రక్తం వలె కనబడ్డది గనుక వారు అది రక్తము సుమ, రాజులు ఒకరినొకరు హతము చేసుకుని నిజముగా హతులయ్యారు. మోయాబీయులారా, దోపుడు సొమ్ము పట్టుకొందము రండి అని చెప్పుకొనిరి. వారు ఇజ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇజ్రాయేలు వారు లేచి వారిని హతము చేయుచుండిరి గనుక మోయాబీయులు వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. ఇజ్రాయేలీయులు వారి దేశంలో చొరబడి మోయాబీయులను హతము చేసిరి. ప్రియులారా, గమనించాలి. అల్పులు ఘనులు ఆయుధములు ధరించి నిలబడ్డారు. కానీ ఆ నీళ్లు ప్రవహించేటప్పుడు ఉదయకాలమందు సూర్య కిరణాలు వాటి మీద పడి రక్తంలాగా కనిపించాయి. మోయాబీయులకు అది నీరా రక్తమా అని తెలుసుకునే తేడా లేదు. కనీసం ఆ నీటిని పరీక్ష కూడా వారు చేయలేదు. రంగు చూసి అంటున్నారు, ఇది రక్తం. పైన రాజులు ఒకరితో ఒకరు యుద్ధం చేసుకుని చనిపోయారు, రక్తం ఇలాగ ప్రవహిస్తూ ఉంది, రండి మనం వెళ్ళి సొమ్మును దోచుకుందాము అని మోయాబీయులు బయలుదేరారు. ఇజ్రాయేలీల చిత్తికి చేతికి చిక్కారు, చిత్తైపోయారు. దయచేసి గమనించాలి. రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు సహాయం చేయని ఇరవై మూడవ వచనం పూర్తయ్యాది.